హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు చికెన్ వచ్చేసి కొబ్బరి కారంతో చికెన్ ఫ్రై చేస్తున్నా అండి. దానికి కావాల్సింది ఒక కిలో చికెన్ చక్కగా కడిగేసుకొని చిల్లుడు గిన్నెలు వేసి వాటర్ అంతా వచ్చిపోయినాక బౌల్ వేసి పెట్టేస్తానండి. కారానికి మనం రెండు ఎల్లుల్లిపాయలు, అంటే కిలో కదా, రెండు ఎల్లుల్లిపాయలు, ఒక కొబ్బరి కుడక, కొంచెం చిన్న ముక్క కొబ్బరి అయితే ఒకటిన్నర చిప్ప అనుకోండి, అలా తీసుకుని కారం మనకు తగినంత తీసుకున్న ఉప్పు మనం చూసుకొని వేసుకుంటాం కదండి. ఉప్పు, కారము, నూనె మనకు మనకు ఎంత పడుతుందో మనకు తెలుసు కదా చికెన్కు. అది క్వాలిటీ గురించి చెప్పనక్కర్లేదు. క్వాలిటీ ప్రకారం అనుకుంటే మాత్రం ఒక చిన్న కేజీకి నేను ఒక చిన్న బౌల్ నిండా వేస్తాను. మన దగ్గర ఐస్ క్రీమ్ కప్పులు లాంటివి ఉంటాయి కదా చిన్న, ఆ కప్పు నిండా వేస్తాను. ఉప్పు మాత్రం రెండు టీ స్పూన్లు సరిపోతుంది. ఇప్పుడు ముందుగా మనం బాండిల్ పెట్టేసుకొని చికెన్లో నేను ఇది ఆయిల్ మొన్న చికెన్ ఫ్రై చేశానండి. ఆ ఫ్రైలో మిగిలింది అనమాట. డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు ఆయిల్ మిగులుతుంది, పక్కకు పెట్టేసాను, ఆయిల్ వేసేసాను. నార్మల్ ఆయిల్ కొంచెం మామూలుగా ఆయిల్ వేస్ట్ అయిపోతుంది కదా వేసేసి మనం చికెన్ అంతా కడిగి పెట్టుకున్నాం కదా, ఆయిల్ వేడెక్కాక వేసేసుకుందాం చికెన్ ముందు. దీంట్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ కానీ, గరం మసాలా కానీ, చెక్క లవంగాలు కానీ అలాంటివి ఏం అక్కర్లేదండి. ఓన్లీ కొబ్బరి, ఎల్లుల్లిపాయ, కారం అంతే. సింపుల్గా అయిపోతే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. అది చేసినంతసేపు మనకు మంచి ఎల్లుల్లిపాయ కారం వాసన వస్తుంది, చికెన్ మంచి టేస్ట్ బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టపడతారు. మీరు ఘాటుగా తినని వాళ్ళు కొంచెం చప్పగా చేసుకునే బాగుంటుంది. మేమైతే కొద్దిగా నే మామూలు కూరల కంటే కొంచెం నాన్ వెజ్ కూరలలో కొద్దిగా ఘాటుగానే తింటాము. ఇప్పుడు ఆయిల్ వేడెక్కినాక చికెన్ వేసాం కదా, చికెన్ వేసేసుకొని చక్కగా మొత్తం ఉప్పు, పసుపు, ఉప్పు నేను కొంచెం పెద్ద టీ స్పూన్ పైన వేసానండి. కల్లుప్పు కరుగుతుంది కదా అని. తర్వాత తక్కువ అయితే నార్మల్ ఉప్పు వేసుకుంటాను, ఎందుకంటే ఫ్రైలో కదా కరగదు ఇంకా మళ్ళీ. పసుపు ఒక స్పూన్ వేసేసుకొని చక్కగా కలిపేసుకొని నేను ఇప్పటి వరకు హైలో పెట్టానండి స్టవ్. హైలో పెట్టేస్తే మనకి ఏంటంటే చికెన్కు ఉన్న వాటర్ మొత్తం మంచిగా ఇదవుతుంది. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుని చూడండి ఎంత వాటర్ వచ్చిందో. ఈ వాటర్ మొత్తం ఇనికిపోయేంత వరకు మనం సిమ్లో పెట్టుకోవాలి. హైలో పెట్టుకున్నప్పుడు వాటర్ అంతా వచ్చింది కదా, ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుంటే చక్కగా చూడండి సిమ్లో పెట్టినా కూడా ఎంత వాటర్ వచ్చిందో. ఈ వాటర్ మొత్తం ఉడికిపోయినా మనం ఒక్క చుక్క వాటరే లేదు. చికెన్ నుండి వాటర్ అంటే కడిగి కొద్దిసేపు చిల్లుగిన్నె పెట్టినా కానీ సరే చూడండి ఎంత వాటర్ ఉందో, అంత ఉడిచిపోయినా కానీ వాటర్ మిగిలిపోతుంది. ఇప్పుడు అది ఉడికే లోపల వాటర్ అంతా ఇంకిపోయే లోపల మనం ఏం చేద్దాం, ఎల్లిపాయ కారం పట్టుకొచ్చుకుందాం. కొబ్బరి ఎల్లిపాయలు వేసేసి మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు చూడండి కొంచెం చక్కగా వాటర్ కొద్ది కొద్దిగా ఉంది, లైట్గా సరిపోతుంది. ఇప్పుడు మనం కారం మిక్సీ పట్టుకున్నాం కదా వేసుకోవచ్చు. ఎందుకంటే మరీ మెత్తగా వాటర్ని ఎప్పుడు వేసామనుకోండి మనకు అదంతా గ్రేవీలాగా ఉంటుంది, ఫ్రైలాగా అనిపించదు. అందుకని చెప్పేసి ఇక్కడ ఈ విధంగా వాటర్ మొత్తం లాగేసిన తర్వాత ఇప్పుడు మన కారం చూసుకొని వేసుకోండి. మీకు మీరు ఎలా తింటారో చూసుకోండి. నేనైతే మేము ఘాటు గట్టిగా ఘాటుగా తింటామండి. అందులో నార్మల్ పులుసు కూరల కంటే ఇలాంటి ఫ్రై కూరలలో అయితే చాలా ఇష్టంగా తింటారు. మాకు కమ్మటి స్మెల్ వస్తుంది అబ్బా, ఎల్లిపాయ వేసాం కదా, గట్టిగా ఎల్లిపాయ వేసాము, మంచి వాసన వస్తుంది. ఎల్లికాయ ఎల్లిపాయ కారం చేస్తాం కదా అలా అనిపిస్తుంది అనమాట. చక్కగా ముక్కకు బాగా పట్టేలా కారం అంతా వేసుకొని కలిపేసుకొని ఇది చారు కానీ పప్పు కానీ అలాంటి లేక బాగుంటుందండి. ఒట్టిగా రైస్తో కలుపుకొని తినొచ్చండి, చాలా కమ్మగా ఉంటుంది, అందరూ ఇష్టపడతారు, మంచిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను పచ్చి కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు సన్నగా కట్ చేసి ఒక రెండు మూడు రెమ్మలు వేసేసానండి.
వేసేసుకొని కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకొని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేస్తే మనకు వేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, కారము అంతా ఉప్పు ఉప్పు ముందే వేసాంలే కానీ ఇది మొత్తం ముక్కలకు పట్టేస్తే చక్కగా మంచిగా కొద్దిసేపు వదిలేద్దాం. మూత పెట్టేసుకుంటే మనకు కమ్మటి చికెన్ ఫ్రై రెడీ అయిపోతుంది. అబ్బా, చక్కగా ఎంత బాగుందో, మంచి ఎల్లుల్లికాయ ఎల్లుల్లిపాయ కారం పొడులతో తిన్నట్టే ఉంది. అంటే ఎల్లుల్లిపాయ కారమేలండి, కాకపోతే ఎల్లుల్లిపాయ కారంలో మేము కొబ్బరి వేయం కదా, దీంట్లో కాస్త కొబ్బరి వేసాం, ఒట్టి కొబ్బరి. చాలా బాగుంది. ప్లీజ్ అబ్బా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి.